గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని వక్ర మార్గంలో మీనరాశిలో సంచారం చేస్తున్నారు. గురు భగవానుడు మిథున రాశిలో సంచారం, కుజుడు ఈ మాసమంతా కన్యా రాశిలో సంచారం, బుధుడు ఆగస్టు 11వ తేదీ వరకు మాత్రమే వక్రగతిలో సంచారం చేస్తూ ఆయన 11వ తేదీ తర్వాత వక్ర త్యాగం చేస్తున్నారు కర్కాటక రాశిలో. ఇక శుక్రుడు ఆగస్టు 20వ తేదీ వరకు ఆయన మిథునంలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక సూర్య భగవానుడు ఆగస్టు 16వ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఏదైతే ఈ కొన్ని గ్రహాల మార్పులు కావచ్చు, ఈ గ్రహ సంచారం వలన ఏ రాశుల వాళ్ళకి కొన్ని మార్పులు ఉంటాయి, ఏ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి అని ఈ ఒక వీడియోలో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా దానికన్నా ముందు చూడండి, ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి గోచార స్థితి ఏర్పడబోతున్నది, ఇలాంటి విషయాలలో హెచ్చరికలు తీసుకుంటూ వెళ్ళాలి, ఇలా కొన్ని పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి అని అన్ని రాశుల వాళ్ళకి కలిపి చెప్పబోతున్నాం. అంటే ఇక్కడ ఎవరి వ్యక్తిగత జాతకం కూడా ఇక్కడ చెప్పట్లేదండి. గోచార పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, గోచారంలో స్థితిగతులు ఇలాంటి ఒక సిచ్యుయేషన్స్ ఉన్నాయి. మీరు ఈ రాశి వాళ్ళు ఇలా ఉండాలి. ఈ రాశి వాళ్ళు అంటే లక్షల మంది ఉంటారు ఒక్కొక్క రాశి వాళ్ళు. రాశి ఇక్కడ రాశి అంటే ఏంటి తెలుసా అండి? రాశి ఫలితాంశాలు రాశి అంటే ఏంటి తెలుసా అండి? మీరు ఏదైనా ఒక ప్లానింగ్ చేసుకుంటారు అంటే మనస్సు, రాశి అంటే మనస్సు. మీ మనసులో అనుకుంటారు, మనసులో మనకి 1000 కలలు ఉంటాయి, మనసులో మనకి 1000 ఆశలు ఉంటాయి. ఆ ఒక ఆశలని మనము ఎలా మనం పూర్తి చేసుకుంటాం, దాన్ని దశాభుక్తి ద్వారా మనం తెలుసుకుంటాం. ఈ సమయంలో ఈ దశాభుక్తి వలన మీరు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు, ఇలాంటి ఆశలు ఉన్నప్పటికీ ఆ ఆశలు పూర్తి కావట్లేదు అని అక్కడ మనం తెలుసుకుంటాం. ప్లానింగ్ అంటే, రాశి అంటే ఒక ప్లానింగ్ చేసుకుంటారు. తర్వాత దాన్ని ఎంతవరకు మీరు ఎగ్జిక్యూట్ చేస్తారు అనేది మనకి జాతకము ప్లస్ దశాభుక్తి, అష్టక వర్గ బిందువులు కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది మనకి ఎందుకు ఇది చెప్తున్నానంటే చాలామందికి అర్థం కావట్లేదు, అందుకే అర్థం అవ్వాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. చంద్రుడు మీద చంద్రుడు ఉన్న రాశి ఒక చుట్టుముట్టు అంటే చుట్టుపక్కనంతా ఏదైతే గ్రహగతులు ఉన్నాయో, ఇప్పుడు ఏళ్నాటి శని సమయంలో మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మానసికంగా చాలా ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అవమానాలు, అపవాదాలు, తర్వాత ఉద్యోగ నష్టాలు, ఉద్యోగ భంగాలు, మనస్సు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఆ సమయంలో మీరు ఏ ప్లానింగ్ చేసుకున్నా అవి మీకు ఇబ్బందిగానే ఉంటాయి. అది దశాభుక్తి కూడా మనం చూసుకుంటూ వెళ్ళాలి. అందుకే రాశి అంటే సో మనం ప్లానింగ్ చేసుకుంటాం, ఆ ప్లానింగ్ ఎంతవరకు ఎగ్జిక్యూట్ చేస్తామన్నది మనకి దశాభుక్తి మరియు మన వైయక్తిక జాతకం ఇంపార్టెంట్. ఇక ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. ఏ జ్యోతిష్కుడి దగ్గర ప్రాబ్లం చెప్పుకోరాదు, మీరు just date of birth, timings ఇవి మాత్రమే ఇవ్వాలి. సో నా కన్సల్టేషన్ ప్రొసీజర్ ఇలా ఉంటుంది, మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. సో నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు, ఎప్పటి నుంచి మీకు బాగవుతుంది, ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు ఎక్కువ పడుతూ వస్తున్నారు, తర్వాత ఏ పరిహారాలు మీరు చేసుకుంటూ వెళ్ళాలి, ఆ పరిహారాలు మీరు చేసుకుంటారో లేదో అని కూడా మనం అక్కడ తెలుసుకుంటాం. అంటే మీరు చాలా దశాభుక్తి బాగాలేకపోతే పరిహారాలు చేసుకోలేరు మీరు. సో అలాంటివి కూడా మీకు తెలుస్తుంది. తర్వాత ఏదైనా క్వశ్చన్స్ ఉన్న అడగవచ్చు. ఇది నా కన్సల్టేషన్ ప్రొసీజర్. డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ఇక 2025 ఆగస్టు మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ఈ 2025 ఆగస్టు మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి కుజుడు మాత్రమే కాస్త అనుకూలంగా ఉన్నాడు. అయినప్పటికీ వ్యయస్థానంలో గురువుగారు, వ్యయస్థానంలో శుక్రుడు కూడా ఉండడము, జన్మరాశిలో బుధుడు వక్రించడము, ఆగస్టు 15వ తేదీ తర్వాత మీ ఒక సూర్యుడు ద్వితీయాధిపతి అయ్యి ద్వితీయ స్థానానికి వెళ్ళిపోవడము, తర్వాత నవమ స్థానంలో శని వక్రించడము, ఇలా కొన్ని గ్రహాల ఒక స్థితిగతులు కొన్ని ఇబ్బందిగా ఉండే ఆస్కారాలు ఉంటాయి. కొన్ని విషయాలలో ఎక్కడ ఇబ్బందులు అంటే వ్యయస్థానంలో ఉంటున్న గురువు వలన ఖర్చులు పెరిగిపోవడము, అది ఆరోగ్య విషయంలో కావచ్చు, కుటుంబ రీత్యా కావచ్చు, ఖర్చులు పెరిగిపోతూ ఉండడము, నేను ఎంత కష్టపడినా నాకు ఫలితాలు రావట్లేదే అని ఒక నిరాశ అనేది కనిపించడం లాంటిది. పైగా ఒక కన్ఫ్యూజన్ ఏర్పడుతూ ఉంటుంది. ఈ సమయంలో ఎక్కువ కన్ఫ్యూజన్ అవడం లాంటిది, నిద్రాహీనత, నిద్రాభంగం లాంటిది, చెడు ఆలోచనలు, నెగిటివ్ థింకింగ్ ఎక్కువ అవడం లాంటిది, ఇలాంటివన్నీ మీరు చూస్తూ ఉంటారు.
మీరు అనుకోవచ్చు ఎప్పుడండి మాకు బాగుంటుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. చూడండి, గ్రహస్థితులు కొంచెం బాగోలేదు కాబట్టి దాదాపు మ్యాక్సిమం రాశుల వాళ్ళకి ఇలాగే ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయండి. మీరు దశాభుక్తి కూడా మనం చూసుకోవాలి. దశాభుక్తి కూడా చూసుకుంటే బాగుంటుంది. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళు లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఉండదండి. ఇప్పుడు నేను చెప్పేదంతా జరుగుతూ ఉండదు. వాళ్ళ జాతకంలో మంచి దశాలు జరుగుతూ ఉంటే కొంచెం బాగుంటుంది. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో దశమాధిపతి అయిన కుజుడు ఉండడం అనేది స్వప్రయత్నపూర్వకంగా సెల్ఫ్ ఎఫర్ట్ బాగా వేస్తూ ఉంటారండి. ఈ సమయంలో ఈ ఆగస్ట్ మాసంలో బాగా ఎఫర్ట్ వేస్తారు, కష్టపడి పనిచేయాలనుకుంటారు, కష్టపడి పనిచేస్తారు. అయినా నవమ స్థానంలో శని వక్రించడము, డైరెక్ట్ ఆస్పెక్ట్స్ అనేది డైరెక్ట్ నేర దృష్టి ఉంటుంది కాబట్టి, అంటే కుజుడిని శని ఇద్దరు కూడా నేరుగా చూసుకుంటూ ఉన్నారు కాబట్టి కొంచెం అవి డిలే అవుతూ ఉంటాయి. మీరు జాబ్లో కావచ్చు, బయట పనుల్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ఎంత ఎఫర్ట్ పెట్టినా అవి డిలే అవుతూ ఉంటాయి. ఆ మనీ ట్రాన్సాక్షన్ విషయంలో, ఆ డబ్బు రాబడి విషయంలో, ప్రాపర్టీ విషయంలో, ఇంటికి సంబంధించిన విషయంలో అన్నీ కూడా మీకు కొంచెం బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. నేను ఏదనుకున్నా అవ్వట్లేదు, ఎంత ఎఫర్ట్ పెట్టినా అవ్వట్లేదు అనే ఒక మీకు ఆ ఒక మానసికంగా ఇబ్బందులు, మానసికంగా వేదనలు కనిపిస్తూ ఉంటాయి. ఈ సమయంలో కొత్త ఉద్యోగం వెతకాలి, కొత్త ఉద్యోగం చూసుకుంటాను, ఇది సరైన నిర్ణయం కాదు. మీరు అలాంటి వాటికి వెళ్ళకండి. ఆల్రెడీ ఉద్యోగం ఉన్న వాళ్ళకి కొంచెం స్ట్రెస్ ఏర్పడుతూ ఉంటుంది, బాగా ఎఫర్ట్ పెట్టాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. మీరు ఎంత ఎఫర్ట్ పెట్టినప్పటికీ కూడా ఒక రికగ్నైజేషన్ అది ఉండదండి, ఒక రికగ్నైజేషన్ కోల్పోతూ ఉంటారు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే కొత్తగా జాబ్ వెతకాలి, ఇంకా నేను జాబ్ సెర్చ్ చేస్తూ ఉన్నాను, కొంచెం డిలే అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. అయినప్పటికీ మీరు ప్రయత్నాలు వదలకండి. కొంచెం ప్రతిరోజు మీరు చేసుకోవాల్సిన ప్రమేయం అంటే పరిహారం ఏంటి అంటే ప్రతిరోజు రాత్రిపూట హనుమాన్ చాలీసా చదువుకొని పడుకోండి. కనీసం 8 సార్లు హనుమాన్ చాలీసా చదువుకొని పడుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి ఎక్కువ సార్లు. తర్వాత మీరు చేసుకోవాల్సిందల్లా ఏంటి అంటే కొంచెం నువ్వుల ఒత్తులని శివాలయంలో వెలిగించుకుంటూ ఉండడానికి ప్రయత్నం చేయండి. అయినప్పటికీ జన్మంలో ఉంటున్న బుధుడు ఆగస్ట్ 10వ తేదీ వరకు వక్రించి ఉండడము, తర్వాత ద్వితీయ స్థానంలో కేతు ఒక కలయిక సూర్యుడితో పాటు కలుస్తున్నారు. సో ఇది కూడా కొంచెం మీకు డిస్టర్బెన్సెస్గా అనిపిస్తూ ఉంటుంది. ఫైనాన్షియల్ విషయం అండి, ఎక్కువ ఫైనాన్షియల్ పరంగా డిస్టర్బెన్సెస్, అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగకపోవడము, ఇవన్నీ కూడా మీకు బాగా ఇరిటేషన్లా అనిపిస్తూ ఉంటుందండి. ఆరవ స్థానం మీద శుక్రగ్రహ దృష్టి, తర్వాత ఈ ఒక గురుగ్రహ దృష్టి ఉండడం అనేది ఎక్కువ ఖర్చులు అండి. ఎక్కువ ఖర్చులు, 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 ఎక్కువ ఎక్స్పెండిచర్స్ ఎక్కువ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది ఈ సమయంలో. తర్వాత ఫారిన్ ట్రావెల్ అంటే ఫారిన్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కూడా అక్కడ కూడా వాళ్ళకి కూడా డిలే అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కొంచెం కర్కాటక రాశి వాళ్ళు మీరు ప్రతిరోజు రాత్రిపూట మిస్ చేయకుండా హనుమాన్ చాలీసా చదువుకోండి. తర్వాత ప్రతిరోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం, నవగ్రహాలకి 27 ప్రదక్షిణాలు, 27 ప్రదక్షిణాలు చేయండి. 27 ఎరుపు రంగుల పూలతో చేయండి. ఒక్కొక్క ప్రదక్షిణ వేసిన తర్వాత ఒక్కొక్క ఎరుపు రంగుల పూలు అక్కడ పెట్టండి. ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః అంటూ చదువుకుంటూ మీరు 27 ప్రదక్షిణలు చేసుకుంటూ వెళ్ళండి ఎరుపు రంగుల పూలతో. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.